కూడా మరొకసారి చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుతూ లైన్లో లైన్లో రాము, నెట్టుకోకండి దయచేసి. అందరూ లైన్లో లైన్లో నెట్టుకోకండి దయచేసి. అన్న ఇస్తరాకు లాబురి, ఇస్తరాకు లాబురి, లైన్లో ఉండురి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లైన్లో రావాలి, అటు పోండి, అటు పోవాలి మీరు దయచేసి అటు పో. బస్ స్టాండ్, బస్ స్టాండ్లకి, బస్ స్టాండ్ ముందర, బస్ స్టాండ్ ముందర, బస్ స్టాండ్ ముందర, కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్, ఆ ఫస్ట్ బస్ స్టాండ్. బాబు పాటలు పెట్టమ్మా. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన హిందువులందరిది గొప్ప రోజు. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరియు హిందూ బంధువులకు, శ్రీరామ భక్తులకు, ఆధ్యాత్మికవేత్తలకు సూర్యాపేట జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఇమ్మడి సోమ నర్సయ్య అనే నేను అందరికీ శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున భవ్య రామ మందిర విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ గర్వంగా ఉన్నారు. మనం వందల ఏండ్ల ఇది నిరీక్షణ మరియు అన్ని అడ్డంకులు మనం తొలగించుకొని ఈరోజు రామ మందిరాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇది ప్రతి ఒక్క హిందువు చాలా సంతోషంగా ఉన్నారు. మరియు భారతదేశంలో ప్రతి హిందువు గర్వించుకునేలా, నేను హిందువునని సగ సగౌరవంగా చెప్పుకునేలా పట్టణంలో పట్టణంలోని రామ మందిరం రామ మందిరంలో రామలీల విగ్రహ ఆవిష్కరణ కూడా జరిగింది. మరియు మనందరికీ ఆదర్శవంతుడైన శ్రీరామచంద్రుడు శ్రీరామచంద్రుని పరిపాలనలో మన యొక్క ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోటి బతికిండ్రని మనందరం పుస్తకాలలో, రామాలయంలో అందరము చూసినాము, చదువుకున్నాము. వారి యొక్క అడుగుజాడలలో మనందరం పోతున్నాము. కాబట్టి భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క హిందువు ఈ రోజు నాడు ప్రపంచంలో ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు బతుకుతున్నారు. ఆ రోజు నాడు మనకు నేర్పినటువంటి విద్య అనుకోండి, మన యొక్క బతుకు తెరువులు ఇలా బతకాలని నేర్పినటువంటి కొన్ని వేల సంవత్సరాల కిందటువంటి పెట్టిన చెప్పినటువంటి మన రాముల పరిపాలనలో మనం గొప్ప విషయాలు నేర్చుకున్నాం. అవి ఇప్పటి వరకు కూడా మన హిందువులు మర్చిపోలేదు. అది కంటిన్యూషన్ చేసుకుంటూ ఈ రోజున ప్రపంచ దేశాలు కూడా హిందూ హిందూ తత్వాన్ని, హిందూ యొక్క మతం గొప్పగా ఉంది, భారతదేశం గొప్పగా ఉంది. ఈ రోజున ఈ యొక్క మన రామ మందిర నిర్మాణం కోసం ఎన్నో సంవత్సరాలు ఎంతో మంది బలిదానం కూడా అయినరు. మన హిందువులు రుణపడి ఉంటాము. మరియు మన హిందువులందరూ ఐక్యత ఉండాలి, మన రాముని బాటలో మనం నడవాలి. కాబట్టి ఈ రామ మందిరం నిర్మించుకోవడం మనం ప్రతి ఒక్కరు కూడా అదృష్టంగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరియు ఈ రోజున మన ప్రధానమంత్రి గారు కూడా వారి చేతుల మీదుగా ఆవిష్కరణ ప్రజలకు చేయడం జరుగుతుంది. వారి యొక్క ఈ రోజు నాడు, ఆ రోజు నాడు రాముడు, ఈ రోజు నాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా, నేనైతే నా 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 ముఖ్య ఉద్దేశంలో నేను చెప్పేది ఏంటంటే, ఆ రాముడే ఇవాళ మనకు ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని నేను అనుకొని, ఆ రోజు నాడు ఆ రాముడు ఉన్నాడు, ఈ రోజు నాడు ఈ రాముడు ఉంది. కాబట్టి హిందువులకు ఒక విలువ ఉంది, హిందువులకు ఒక ప్రాధాన్యత ఉంది, హిందువులందరూ ఐక్యత అవుతున్నారని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ, నేను ఒక హిందువునని గర్వంగా చెప్పుకునేందుకు నా వంత కృషిగా ఈరోజు అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా నెమ్మదిగా అందరం అన్నం కార్యక్రమం ముగించుకొని అందరం దేవుణ్ణి ప్రార్థించి ఇది రాముని యొక్క ప్రసాదంగా భావించి ప్రతి ఒక్కరూ తినాలని నేను గర్వంగా చెప్తున్నా. మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి హిందూ బంధువులకు, మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన నీల సత్యనారాయణ గారి కుమారుడు నీల వాసుదేవ్ గారికి కూడా అందరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతోటి ముందుకు పోవాలని, సుధాకర్ పీవీసీ పైపులు అంటేనే సూర్యాపేట, సూర్యాపేట అంటేనే సుధాకర్ పీవీసీ పైపులని ఈ యొక్క డైమండ్ మార్క్ తీసుకొచ్చినటువంటి స్వర్గీయ నీల సత్యనారాయణ నీల సత్యనారాయణ గారు కూడా ఈ యొక్క ప్రజలకు ఎంతో సేవ చేసి పోయినారు. వాళ్ళ కుమారులు కూడా ఈ రోజున అదే వారి బాటలో నడుచుకుంటూ మేము ఏ కార్యక్రమానికి పిలిచినా వారు అన్నదమ్ములందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్గా నిలబడి, మాకు ఒక పెద్దనగా, మాకు ఒక ఫాదర్గా నిలబడి అన్ని కార్యక్రమాలు ముందుండి నడిపిస్తున్నారు. మేము ఎల్లప్పుడూ వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరియు ఈ ప్రజలకు, ప్రతి ఒక్క హిందువులకు అక్కడ సరఫరా చేస్తున్నారు. ఆల్రెడీ అందరూ అక్కడ భోజనాలు, టిఫిన్లు అందరూ అయోధ్యలో తింటున్నారు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి తెలుగు ప్రజలు పోయినచో మనకు అక్కడ అన్నదానం ఉన్నది. మనకు బ్రహ్మాండమైన అన్నం మన ఇంట్లో తిన్నట్టే తినొచ్చు. టిఫిన్, అన్నదానం, నైట్ డిన్నర్ కూడా ఉన్నది. ప్రతి ఒక్క హిందూ ఈ యొక్క అవకాశం, ఈ యొక్క సదుపాయం ఉంది కాబట్టి వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.